Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. ఈ ఉదయకాలము ప్రభు మనందరితో ఆయన మాట్లాడుతూ మీ హృదయాలను కలవరపడనీయకుడి అని ప్రభు తెలియచేస్తున్న. నేటి సమాజములో జీవిస్తున్న మనందరము కూడా మానవ జీవితములో ఎటు చూసినా కూడా ఎక్కడ చూసినా కలవరమే, కలవరాలే కనబడుతూ ఉన్నాయి. అనేక మంది యొక్క హృదయాలలో ఎంతో కలవరం, ఆందోళన, భయం. ఈరోజు కుటుంబాలు అలాగే ఉన్నాయి, వ్యక్తిగతంగా అలాగే ఉన్నారు, సహవాసము అలాగే ఉంది, సంఘము అలాగే ఉంది, ప్రతి మనుష్యుడు అలాగే ఉన్నాడు. వ్యాపారములో, ఉద్యోగములో, పిల్లల విషయములో, ఆఖరికి దేశములో కూడా ఎన్నో కలతలు, ఎన్నో కలవరాలు. ఎటు చూసినా ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎవరు ఎలాగుంటారో, ఏ పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందో అని చాలా మంది కలవరపడుతూ ఉన్నారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ మాటలు వింటున్న మీ జీవితంలో కూడా ఎలాంటి కలవరాలతో ఆందోళన చెందుతున్నారో దేవుడు తెలియచేస్తున్న మాట, మీరు కలవరపడవద్దు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో కూడా ప్రభు మరొకసారి మాటను జ్ఞాపకం చేస్తున్నారు. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. శిష్యులు వారు కలవరపడడానికి అనేకమైన కారణాలున్నాయి. వారు ప్రభువును నమ్మి ప్రభు యందు విశ్వాసముంచి సర్వాన్ని విడిచి ఆయన్ను వెంబడించారు. అయితే ఇప్పుడు ప్రభు నేను వెళ్ళిపోతున్నాను, నేను సిలువ మరణం పొందబోతున్నాను అని చెప్పినప్పుడు వారు కలవరానికి గురయ్యారు. రేపు మా భవిష్యత్ ఏంటి, రేపు మా పరిస్థితులేంటి, రేపు మా కుటుంబం ఏంటి, రేపు మా జీవితాలేంటి అని అనేకమైనటువంటి కలవరాలతో వారు ఉన్నప్పుడు ప్రభు వారితో చెబుతున్న మాట, మీరు కలవరపడవద్దు, మీరు కలవరపడవద్దు.
నా సమాధానాన్ని, నా శాంతిని నేను మీకు ఇస్తున్నాను. లోకమిచ్చినట్లు కాదు, నా శాంతినే నేను మీకు ఇస్తున్నాను, నా సమాధానాన్ని మీకు ఇస్తున్నాను. దేవుడు శిష్యులను బలపరుస్తూ, ధైర్యపరుస్తూ దేవుడు వారి జీవితాల్లో సమాధానాన్ని కలగచేస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలము ఆనాడు శిష్యులే కాదు, ఈనాడు దేవుని పిల్లలు కూడా ఎన్నో కలవరాలు, ఎన్నో ప్రతికూల పరిస్థితులు, వాటి మధ్యలోనే మనం జీవిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము మనము దేవుని యందు నమ్మిక ఉంచితే మన దేవుడు ఎవరు అనంటే సమాధానానికి కర్తైన, సమాధానానికి ఆయన అధిపతి. ఏదో లోకమిచ్చినట్లుగా కాదు, ఆయన శాంతినే, ఆయన సమాధానాన్ని మన జీవితాల్లో దేవుడు కలగచేసేవాడు. ఆ రోజైనా ఈ రోజైనా కలవరాల నుండి మనము విడిపింపబడాలన్నా, కలవరాల నుండి మనము విడుదల పొందాలన్నా నమ్మదగిన వాడైనటువంటి ప్రభు యందు మనం విశ్వాసం ఉంచాలి. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఆయనను నమ్మగలిగితే, ఆయన యందు మనము నమ్మిక ఉంచితే మన కలవరాలన్నీ తొలగిపోతాయి, మన పరిస్థితులన్నీ మార్చబడతాయి. కలవరపడడం ద్వారా మనం ఏమీ చేయలేం, కానీ పరిస్థితుల వైపు చూడకుండా మనందరము నమ్మదగిన దేవుణ్ణి యందు విశ్వాసం ఉంచితే ఆయన సమాధానానికి కర్త అయినటువంటి దేవుడు. శిష్యుల జీవితాల్లో దేవుడు తన సమాధానాన్ని ఇచ్చాక వారు ఎన్నడూ కలవరపడలేదు. ఎలాంటి పరిస్థితినైనా కూడా వారు ఎదుర్కోవడానికి, నిలబడడానికి వారు శక్తిని పొందారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం మనము కూడా మన కలవరాలు పోవాలంటే ఆయన నమ్మదగిన వాడైన దేవుని యందు నమ్మిక ఉంచాలి. విశ్వసించువాడు కలవరపడడు అని దేవుని వాక్యము తెలియచేస్తున్నట్లుగా మనము దేవుని యందు విశ్వాసం ఉంచితే ఎన్నడూ మనం కలవరపడం. విశ్వసించిన మన జీవితాల్లో ఆయన గొప్ప కార్యాలు చేసేది. కలవరము నుండి మనము విడిపింపబడాలి అంటే మొదటిగా నమ్మదగిన దేవుని యందు నమ్మిక ఉంచాలి. రెండు, మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి. విశ్వసించటము ద్వారా కలవరాలన్నీ తొలగిపోతాయి. ఎందుకనంటే ఆయన సమాధానానికి కర్తైన దేవుడు. మూడవదిగా మన జీవితంలో పరిస్థితులు బట్టి ఆందోళన చెందడం కాదు, కానీ ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా మీరు ప్రార్థిస్తే మీలో ఉన్నటువంటి కలవరాలన్నీ తొలగిపోతాయి. ఈ ఉదయకాలము దేవుని యందు నమ్మికుంచి విశ్వాసముంచి ప్రార్థించండి. మీ జీవితాల్లో దేవుడు అద్భుతమైన కార్యాలు చేసి ఆయన గొప్ప శాంతిని, సమాధానాన్ని కలగచేస్తారు. నెమ్మది, సమాధానం ఈ ఉదయకాలం మనందరికీ ప్రభు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాలలో ఉన్న ప్రతి కలవరము నుండి మీరే గొప్ప విడుదలనిచ్చి నెమ్మదిని, సమాధానాన్ని, శాంతిని వారి జీవితాల్లో మీరు కలగచేసి వారి పరిస్థితులన్నీ మీరు మార్చి ఇంకను మీ యందు విశ్వాసము కలిగి పరిస్థితుల వైపు చూడకున్నట్లు, లోకం వైపు చూడకున్నట్లు, మనుషుల వైపు చూడకున్నట్లు మీ యందు నమ్మిక కలిగి ప్రార్థించగలిగిన కృప నా బిడ్డలందరికీ మీరు దయచేయమని, ఈ ఉదయకాలం ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరి ఎడల మీ ఉన్నతమైన కార్యాలు చేసి వారు చేస్తున్న ప్రతి పనిలోనూ మీరు తోడుగా ఉండి వారిలో ఉన్న ప్రతి కలవరము నుండి విడిపి సమస్త జ్ఞానానికి మించిన మీ సమాధానాన్ని వారి హృదయాల్లో సమృద్ధిగా దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.